హాయ్ అండి. అమెరికన్స్ని మనం అందరం పొగర్లు ఎక్కువైనాయి, ట్రంప్ వచ్చిన తర్వాత మరీ ఎక్కువైపోయింది అది ఇదని విమర్శిస్తున్నాం. ఇప్పుడు మనలో వ్యతిరేక భావం పెద్దవాళ్ళ దగ్గరే అనుకున్నాం ఇన్నాళ్ళ మట్టి, కానీ పిల్లల దగ్గర స్కూళ్ళ దగ్గర కూడా స్టార్ట్ అయిపోయింది. స్కూళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఇలా ఇండియన్స్ వాళ్ళతో మనం మాట్లాడకూడదు అనే భావాలు కూడా పిల్లల్లో కలుగుతున్నాయి, కలిగిస్తున్నారు కూడా పెద్దవాళ్ళు. మీరు ఇండియన్స్ పిల్లలు ఉంటే సపరేట్ కూర్చోండి, వాళ్ళతో మనకొద్దు, వాళ్ళతో మాట్లాడొద్దని పెద్దవాళ్ళన్నా కలిగించవచ్చు, లేకపోతే పిల్లలకే పుడుతున్న బుద్ధిలో మరి తెలియట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ న్యూస్ల్లో అక్కడ వస్తాయి కదా ఇండియన్స్ అంటే వ్యతిరేకత. అయిపోయిన తర్వాత ఇండియన్స్ వల్ల మన భారతదేశానికి ఎంత చెడ్డ పేరు వస్తుందంటే డిసిప్లైన్ లేని మనుషులు అని. ఒక సినిమా రిలీజ్కి హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ వేశారు. ఒక వంద డాలర్లో లేకపోతే ఎంతో దాన్ని కట్టండి అంటే టికెట్కి మళ్ళీ వంద డాలర్లు దానికి పెనాల్టీ లాగా ట్యాక్స్ రూపంలో తీసుకుంటున్నారు. దేనికోసమో తెలుసా? మన వాళ్ళు సినిమాకి వెళ్ళి చేసే ఎదవ చేష్టల వల్ల. టికెట్లు కొనుక్కుని బుక్ చేసుకుని సీట్ల మీద కూర్చుని సీట్లు విరక్కొట్టి, లేదంటే పేపర్లు చింపి ఆ పేపర్లు సినిమా హాల్ అంతా పోసి చేస్తుంటే నిన్న అమెరికన్ పోలీసులు కూడా వచ్చి ఇవన్నీ ఎందుకు చేశారు మీరు, ఈ డస్ట్ అంతా ఎందుకు వేశారు అని క్వశ్చన్ చేస్తుంటే, మేము ట్యాక్స్ కట్టట్లేదా, క్లీన్ చేసుకోండి, ఎవరి కోసం చేసుకుంటారో అని అడుగుతున్నారు మన ఇండియన్స్. వాళ్ళని అమెరికన్స్ని అడుగుతున్నారు, ఎవరి కోసం క్లీన్ చేసుకుంటారో చేసుకోండి, మేము ట్యాక్స్ కడుతున్నాం కదా అని. మోకాళ్ళు లోతున్నాయండి పేపర్స్. ఈసారి నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే చెక్ చేసి లోపలికి పంపిస్తారు, ఇంకా అవి కూడా లేకుండా. మామూలుగా జనరల్గా సినిమా హాల్ లోపలికి వెళ్తుంటేనే మనకే ఇక్కడ చెక్ చేసి పంపిస్తున్నారు. మరి ఈ పేపర్లు ఎక్కడ పెట్టుకుని వస్తారో మరి ఏమో తెలియదు కదా మనకి. అది పరిస్థితులు. అమెరికాలో ఉండాలంటే మూడు సీలు వదిలేసేయండి అంటున్నారు. ఒకటి క్యాస్ట్, రెండు కరప్షన్, మూడు ఈ రకమైన మెంటాలిటీలు. ఇవన్నీ ఉంటే వదిలిపెట్టి శుభ్రంగా కూర్చోండి అని చెప్తున్నారు. సినిమా, కరప్షన్, ఇంకోటి క్యాస్ట్. సినిమా పిచ్చ వల్ల థియేటర్స్ అన్నీ పాడైపోతున్నాయి, ఎక్కువ న్యూసెన్స్ చేస్తున్నారు. క్యాస్ట్ ఫీలింగ్ ఒకటి తీసుకొచ్చి పెద్ద పెద్ద కటౌట్లు కట్టి నానా రకాలుగా హింస పెడుతున్నారు. అలాగే మా దేశంలో అన్ని రకాల అవినీతులు చేస్తున్నారు. ఈ మూడు వదిలేస్తే మీరు హాయిగా మనశ్శాంతిగా అమెరికాలో ఉండొచ్చు అని చెప్తున్నారు వాళ్ళు. అమెరికాలో ఉండటానికి మాకు ఇబ్బంది లేదు, అలా ఇబ్బంది కలిగించే వాళ్ళని మట్టుకే ఇండియన్స్ని మేము వ్యతిరేకం చేస్తున్నాం తప్ప అందరినీ కాదు అని చెప్తున్నారు. ఆలోచించండి, ఆలోచించేయండి. మన సాంప్రదాయాలు మన కట్టుబాట్లు ఇండియాకు వచ్చిన తర్వాతైనా చేసుకోవచ్చు. వాళ్ళకి ఏదైతే వాళ్ళ రూల్స్కి విరుద్ధమో అవన్నీ చేసి అనవసరంగా ఇబ్బంది కలిగించొద్దు. చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు, ఆ వినాయక చవితి వ్యతిరేకం అంటున్నారు, పండగలు చేసుకోవద్దు అంటున్నారు. మరి వాళ్ళు అన్ని పండగలు చేసుకోవచ్చా? వాళ్ళు ఏ రకంగానో ఉండనా పర్వాలేదా అంటే, మరి మన దేశం మీద వ్యతిరేకం ఉన్నప్పుడు మనం మనం సర్దుకుపోయి మనం ఆ దేశంలో బతకాలన్నప్పుడు మనకు తగ్గట్టుగా కాకుండా వాళ్ళకి తగ్గట్టుగా ఉంటే మనం ఆ దేశంలో ప్రశాంతంగా ఉండగలుగుతాం, అవునా?
అందుకని వాళ్ళ దేశానికి తగ్గట్టుగా చక్కగా ఉండి మీ పనులు మీరు చేసుకుని శుభ్రంగా వచ్చేసేయండి. అంతేగాని ఏదో న్యూసెన్స్లు పెట్టుకుని ఎవడికి కావాలండి క్యాస్ట్, చచ్చిపోయిన తర్వాత ఆ క్యాస్ట్ వాళ్ళు వచ్చి మోస్తారని ఉంది. మనం హాస్పిటల్లో చేరితే మన క్యాస్ట్ వాడి రక్తమే పనికొస్తుందని ఉంది. ఎంతోమంది దగ్గర బ్లడ్ తీసుకుని హాస్పిటల్లో ఆపరేషన్లు చేసుకుంటున్నాం. ఎక్కడెక్కడి నుంచో బ్లడ్ కొనుక్కొచ్చి మన పిల్లలకి బాగుండిపోయినా ఎవరికి బాగుండిపోయినా ఎక్కించుకుంటున్నాం. క్యాస్ట్ది ఏముంది? అర్థమైందా? సినిమా పిచ్చి వదిలేస్తే బాగుంటుంది. సినిమా పిచ్చ వల్ల ఎంతోమంది ఇబ్బందికి గురవుతున్నారు. మీ పిచ్చి పిచ్చి ఆలోచనల వల్ల చాలామంది ఇండియన్స్కి చెడ్డ పేరు వస్తుంది. ఓకేనా?